మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
యూనిఫామ్ లో విధి నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కోసం ఎంత కమిట్మెంట్ గా పనిచేస్తున్నారో అదే విధంగా ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ కూడా ఫిట్ గా ఉండాలి. అలాగే మనపై ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యుల ఆరోగ్య బాధ్యత కూడా మనపైనే ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఒక రకంగా చెప్పాలంటే నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బగ్చి గారు ఒక పెద్దన్న పాత్ర వహించి కుటుంబ సభ్యులు కూడా, పోలీసులే కాదు పోలీస్ కుటుంబ సభ్యులు కూడా అంతా మా కుటుంబమే, వాళ్ళ ఆరోగ్యం కూడా మా మా బాధ్యత అంటూ ఈరోజు కేజీహెచ్ లో ప్రముఖ వైద్యుల అందరి సమక్షంలో కూడా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో చాలా మంచి విషయాలు కూడా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఎంత బాగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ప్రతి ఒక్కరికి ఒక బ్యూటిఫుల్ మెసేజ్ కూడా ఇచ్చారు సిపి గారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శారీరకమైనటువంటి ఆరోగ్యమే కాదు మానసికమైనటువంటి ఒత్తిళ్లతో కూడినటువంటి పరిస్థితిలో హెక్టిక్ లైఫ్ లీడ్ చేస్తున్నారు కాబట్టి మెంటల్ హెల్త్ కూడా ప్రతి ఒక్కరూ సవ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన కాల్ చేశారు. సిపి సార్ తో మాట్లాడారు. సార్, ఈ రోజు ఒక మంచి బాధ్యత, ఒక సూపర్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రామ్ చేస్తున్నారు. విధి నిర్వహణలో చాలా రకాల ఒత్తిళ్లతో ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు పోలీస్ వాళ్ళు మన అందరికీ తెలుసు, పగలు రాత్రి కృషి చేస్తారండి. కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారని వాళ్ళకు చూడడానికి టైం ఉండదు. వ్యాధి వ్యాధులతో ఇబ్బంది పడినా కూడా వాళ్ళను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అవకాశం ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలి, ఇది ఎన్ష్యూర్ చేయడం మా బాధ్యత. ఆ పోలీస్ కుటుంబ సభ్యులు అందరూ మా కుటుంబం. అందుకే ఈరోజు K G H superintendent Doctor B Sivanand and other H O Ds, H O D endocrinology Doctor Subramaniam, H O D gynecology and obstetrics Doctor Sandhya Devi, తర్వాత డాక్టర్ వాణి, డాక్టర్ మనోజ్, ఇంకా నర్సింగ్ సూపరింటెండెంట్, పారామెడికల్ స్టాఫ్ అందరి సమక్షంలో ఈ యొక్క చక్కటి ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసాము. ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే మాకు వేల మంది వేల వేల మంది కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారండి. And not only physical health but also mental health, psychiatric health. ఎందుకంటే మనకు తెలుసు, కొన్ని కుటుంబంలో కొన్ని కుటుంబాల్లో కొందరు పోలీస్ వాళ్ళు లేకపోతే కుటుంబ సభ్యులు అప్పు తీసుకున్నారు, బయట చెప్పలేకపోతున్నారు, కానీ చాలా బాధపడుతున్నారు. కొందరికి డ్రగ్స్ కానీ మందు కానీ అలవాటు ఉండొచ్చు, దానివల్ల కూడా బాధపడుతున్నారు. కొందరు పరిస్థితి చూసి ఆత్మహత్య యత్నం కూడా చేస్తున్నారు. ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు. ప్రతి పోలీస్ కుటుంబంలో ఉన్న అందరూ ఆరోగ్యంగా ఉండాలి, హాయిగా ఉండాలి. అది ఎన్ష్యూర్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఫిజికల్ హెల్త్ తో పాటు మెంటల్ హెల్త్ కూడా, సైకాట్రిక్ హెల్త్ కూడా చూడడం జరుగుతుంది. సైకాట్రిక్ కౌన్సిలింగ్ కూడా జరుగుతుంది. వాళ్ళకు ఎటువంటి సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కారణాలు చూసి, ఆ కారణాలు చూసిన తర్వాత వాళ్లకు అన్ని విధంగా సహాయం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పడం జరిగింది. అందుకే మరొకసారి నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ కూడా అందరితో షేర్ చేయడం జరిగింది. పగలు కానీ రాత్రి కానీ నాకు ఎస్ఎంఎస్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ ద్వారా నాకు తెలియజేయమని చెప్పాము. పేర్లు బయటికి రాకుండా మేము ఎన్ష్యూర్ చేస్తాము, వాళ్ళందరికీ హెల్ప్ చేస్తాము. ఎందుకంటే ప్రతి పోలీస్ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటే ప్లస్ హైగా ఉంటేనే మన పోలీస్ వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు. ఎవరికి ఎటువంటి sudden heart attack, sudden cardiac arrest, sudden stroke రాకూడదంటే, plus ఆకస్మికంగా క్యాన్సర్ డిటెక్ట్ అయింది అటువంటి పరిస్థితి రాకూడదంటే ముందు జాగ్రత్త తీసుకోవాలి, హెల్త్ చెకప్ రెగ్యులర్ గా చేసుకోవాలి. తర్వాత అవసరం ఉంటే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసిన తర్వాత పూర్తి చేయాలి. ఆ పూర్తి చేయడానికి కూడా మేము మా యూనిట్ హాస్పిటల్ డాక్టర్ ద్వారా ఫాలో అప్ కూడా చేస్తాం. ప్లస్ ప్రతి వ్యక్తి చెకప్ అయిన తర్వాత ట్రీట్మెంట్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత హెల్త్ రికార్డ్స్ కూడా డిజిటలైజ్ చేయమని చెప్పడం జరిగింది. సో that అన్ని డిజిటలైజ్ రికార్డ్స్ ఉంటాయి, ఫ్యూచర్ లో కూడా వాళ్ళకు ఆ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ పనికి వస్తాయి. ఇటువంటి ప్రోగ్రామ్ వైజాగ్ సిటీ పోలీస్ ఈ ఫస్ట్ టైం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి నేను K G H doctors, nurses, paramedical staff అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ పి శివానంద్ గారు కూడా ఉన్నారు, కేజీహెచ్ సూపరింటెండెంట్ సార్ తో మాట్లాడతారు. ఈ రోజు అంటే మీ దగ్గరికి పర్సనల్ గా ఒక్కొక్కరు వస్తూ ఉంటారు, బట్ ఒకేసారి పోలీస్ ఫ్యామిలీ అనేది ప్రోగ్రామింగ్ లాగా హెల్త్ చెకప్స్ వస్తున్నారు సార్. చాలా మంది మీరు చూసే ఉంటారు, స్ట్రెస్ చాలా ఉంది. సో అలాగే సార్ చెప్పినట్టు ఓవర్ వెయిట్, ఒబేసిటీ ఇట్లాంటి సమస్యలు యూనిఫామ్ లో ఉన్న వాళ్ళు హెల్త్ ఫిట్ గా చాలా ఇంపార్టెంట్. సో
నమస్కారం అమ్మా. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని అసలు ఈ కేజీహెచ్ హాస్పిటల్కి అందించింది శ్రీ శంఖబ్రత బాగ్చి గారు. సార్, మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికి మేము మూడు వేల ఆరు వందల మంది పోలీస్ పర్సనల్కి ఇప్పటికీ ఆల్రెడీ మేము సర్వీసెస్ ఇచ్చాము. ఇప్పుడు మరలా ఇంకొక మూడు వేల ఆరు వందల మందికి మేము ఇప్పుడు ఈ same all health checkup, complete health checkup మేము చేసి దాన్ని ఫాలో అప్ చేసి కంపల్సరీ ఆ రికార్డ్స్ అన్ని ఆ పోలీస్ దీన్ని ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది సార్కి మేము సబ్మిట్ చేయడం అనేది లాస్ట్ టైం జరిగింది. ఇప్పుడు మరలా ఇది కూడా చేసి ఈసారి పోలీస్ పర్సనల్ కాకుండా పోలీస్ ఫ్యామిలీస్ కూడా సార్ పట్టించుకొని వాళ్ళ బాధ్యతలు కూడా నా బాధ్యతగా తను స్వీకరించి ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికారు. సో మనం ఎవరైనా మన దగ్గర పనిచేసే వాళ్ళ గురించే పట్టించుకుంటాం, కానీ వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఎప్పుడు మనం పట్టించుకోవడం అనేది ఎప్పుడు జరగదు. సార్, మీకు ఇటువంటి పెద్ద మనసున్న మీకు డెఫినెట్ గా మేము ధన్యవాదాలు, మీకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ ఫ్యామిలీస్ ని పట్టించుకొని వాళ్ళని కూడా మంచిగా చూసి మీకు ఎప్పుడు మా సర్వీసెస్ అందించడానికి మేము ఎప్పుడు ముందుంటాం సార్. కింగ్ జార్జ్ హాస్పిటల్ ఎప్పుడు మీ మీ వెనకాల ఉంటుంది. మీరు ఏ పని చెప్పినా ఏం చేసినా వాళ్ళ బాగోగుల కోసం మేము చేయడానికి మా డాక్టర్స్ అందరూ, మా పారామెడికల్ స్టాఫ్, మా నర్సింగ్ స్టాఫ్ అందరూ ఇప్పటికే మీరు చూసారు ఆల్రెడీ మేము మూడు వేల ఆరు వందల మందికి ఆల్రెడీ మేము టెస్టులు చేసాం. సో ఇది అయిన తర్వాత treatment follow up is the most important. ఇది ఫస్ట్ పార్ట్ డయాగ్నోస్ అయింది, తర్వాత దాని ట్రీట్మెంట్ ఫాలోఅప్ కూడా మా దగ్గర పంపిస్తే డెఫినెట్ గా మా డాక్టర్స్ వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఎవ్రీథింగ్ మేము చెక్ చేసి మీ ఆశయాలకు అనుగుణంగా డెఫినెట్ గా మేము మీలో ఒక పార్ట్ మేము డెఫినెట్ గా సేవ అందించడానికి మేము ఎప్పుడు ముందుంటాం.
మ్యామ్, ఉమెన్ పోలీస్ మనం చూస్తాం ట్రాఫిక్ లో కూడా వాళ్ళు ఉమెన్ అనేటప్పటికి కొంచెం సెన్సిటివ్, వర్క్ లో ఎప్పుడు ఈక్వల్ గా వర్క్ చేసినా కూడా హెల్త్ పరంగా చాలా ఇంపార్టెంట్. సో గైనిక్ పరంగా కూడా వాళ్ళు
యూజువల్ గా యంగర్ విమెన్ వాళ్ళకి ఎక్కువ menses problems, pregnancy related problems, post delivery problems, white discharges, ఇవి వాటి కోసం మాకు వస్తారు, అది అడ్రస్ చేస్తారు. ఒకసారి మెనోపాజల్ వచ్చేసరికి కొంచెం జనరల్ హెల్త్ కొంచెం డౌన్ అవుతుంది. దాంతోపాటు కొంచెం ఇన్ this process అంటే మల్టీ టాస్కింగ్ విమెన్ చేస్తారు ఎక్కువ. ఇంట్లోని పిల్లలకి ఇక్కడ డ్యూటీలోని టైంకి రాలేకపోవడం అవన్నీ కూడా అప్రిహెన్షన్ క్రియేట్ చేస్తుంది. సో వాళ్ళకి ఎమోషనల్ బ్యాలెన్స్ చాలా important along with physical health. So దాని ఎందుకంటే విమెన్ హెల్తీగా ఉంటే ఫ్యామిలీ హెల్తీ. సో అది మెయిన్గా మెనోపాజల్ వరకు కూడా విమెన్ are working. అందుకనే ఆ హెల్త్ వైజ్ మేము ఇక్కడ అటెండ్ అవుతాం. We take all cancer screening also in this.
అన్ని రకాల వైద్య సేవలు అందించడం జరుగుతోంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎవరైతే నిత్యం విధి నిర్వహణలో ఉండేటటువంటి పోలీస్ వాళ్ళు యూనిఫామ్ లో ఎంత స్ట్రాంగ్ గా ఉంటారో ఫిజికల్ గా మెంటల్ గా కూడా అంతే స్ట్రాంగ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్య బాధ్యత కూడా వాళ్ళపైనే ఉంటుంది కాబట్టి ఒక ప్రోగ్రామింగ్ లాగా దీన్ని డిజైన్ చేసి కేజీహెచ్ లో అన్ని రకాల వైద్య విభాగాలకు సంబంధించిన నిపుణుల ఆధ్వర్యంలో స్క్రీనింగ్ టెస్టులు కానీ అన్ని క్యాన్సర్ కి సంబంధించి కానీ ఒబేసిటీకి సంబంధించి ఓవర్ వెయిట్ ఎందుకు వస్తున్నారు, సో ఇట్లాంటివన్నీ, అలాగనే ఎక్కువ మనం చూస్తున్నాం హార్ట్ స్ట్రోక్స్ ఇలాంటివి చూస్తున్నాం. సో సిపి గారు ఒక వాస్తవం కూడా చెప్పారు, చాలా మంది ఆరోగ్య సమస్యలే కాదు అప్పుల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఎక్కువగా పోలీస్ ఫ్యామిలీస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సైకియాట్రిస్టులతో కూడా ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు.